వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, అలాగనే ముఖ్యంగా క్రైస్తవ సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా శుభములు తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు మేము ముందుకు రావటానికి ఒక విషయాన్ని మీకు తెలియపరచడానికి వచ్చాను. అదేంటిది అంటే, అది చెబుతుంటేనే కొంచెం బాధాకరంగా ఉంది. ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉండాలి. దైవజనులు మరి పగడాల ప్రవీణ్ కుమార్ గారు దేవుని పని నిమిత్తము, సువార్త పని నిమిత్తం మీటింగ్కి వెళుచుండగా మార్గం మధ్యలో చనిపోయి మరి బండి కింద పడి కనబడటం అనేది మనకు కనబడుతుంది. అయితే కొంతమంది దీన్ని హత్యగా అనుకొని చెబుతున్నారు, మరి కొంతమంది అయితే యాక్సిడెంట్ అంటున్నారు. ఏదేమైనా మరి పోస్ట్ మార్టం అనేది చేయటం జరిగింది. రిపోర్ట్ అనేది పూర్తిగా రాలేదు. మరి పోలీసు వారు కూడా దాని గురించి, కేసు గురించి దర్యాప్తు అనేది మొదలు పెట్టడం జరుగుతుంది. వారు కూడా ఎస్పీ గారు, జిల్లా ఎస్పీ గారు చెప్పినట్టుగా 5 గ్రూపులు మేము 5 బృందాలను మేము ఏర్పాటు చేసామండి. కాబట్టి దాని నిమిత్తం మేము ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. అయితే ఎక్కువ శాతం ఇది యాక్సిడెంట్ కాదు, మరి ఎక్కువగా ఇది మర్డరే అనేది ఎక్కువ శాతం పబ్లిక్లో చెప్పుకోవటం కానివ్వండి, అనేక మంది సేవకులు చెప్పడం కానివ్వండి, అక్కడ జరిగిన సంఘటన తనకున్న గాయాల విషయంలో కానివ్వండి, అతని పడిన స్థితిలో కానివ్వండి, బండి లైట్ పగిలిపోయిన విషయంలో కానివ్వండి, ఈ రకరకాల ఆ భావాలు దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళు కానివ్వండి, ప్రత్యక్షంగా పరోక్షంగా చూసిన వాళ్ళు కానివ్వండి, ఎక్కువ శాతం ఇది ఒక హత్యగానే మరి కనిపిస్తుంది. అయితే ఒకవేళ దీనికి ఎవరైతే పాల్పడ్డారో, ఒకవేళ నిజంగానే వారు ఎవరైతే దీన్ని హత్య చేసి ఉంటే, ఒకవేళ నిజంగానే హత్య అయి ఉంటే, రేపు రిపోర్ట్ వచ్చిన తర్వాత అది హత్యగా తేలిపోయి ఉంటే, ఎవరైతే దీనికి పాల్పడి ఉన్నారో వాళ్ళకు ఒక చిన్న విషయాన్ని వీడియోలో నేను తెలియపరచాలనుకుంటున్నాను. అది ప్రేమపూర్వకంగానే. క్రైస్తవ్యం అనేది చంపితే భయపడేది కాదు, ఇది మెయిన్ మీరు గుర్తుంచుకోవాలి. భయపెడితే భయపడేది కాదు, చంపుతానంటే వణికేది కాదు. అలాగనే ఇది చేస్తే ఇది అంతం అయిపోద్ది అనుకుంటే అది మీ అమాయకత్వం అన్న సంగతి మీరు గమనించాలి. ఎందుకంటే క్రైస్తవం అనేది ఒక సాధారణమైన ఒక రాజ్యం కాదు. ఇది సాక్షాత్తు సర్వలోకాన్ని కలిగించిన దేవుని రాజ్యం క్రైస్తవ్యం అనేది. అంటే ఎవరైతే క్రైస్తవాన్ని అంతం చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు గుర్తించుకోవాల్సింది ఏంటంటే దేవుడికి ఎదురుగా వెళ్ళిపోతున్నారు. ఎవరైతే క్రైస్తవాన్ని లేకుండా చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి చెబుతున్న ఈ మాట. కాబట్టి ఒకవేళ అది బెదిరిస్తే ఇంకింతటితో ఆగిపోద్ది అనుకుంటే అది అమాయకత్వం. ఎందుకంటే మీ చరిత్ర తెలిసి ఉంటే మీరు ఇంత దూరం రారు. ఎందుకంటే అంతకుముందు ఎంతోమంది చాలామంది చాలా ప్రయత్నాలు చేశారు. రాజులు అనబడుతున్న వాళ్ళు, చక్రవర్తులు అనబడుతున్న వాళ్ళు, రాజ్యాన్ని పరిపాలించిన వాళ్ళు సైతము, పెద్ద పెద్ద గవర్నర్లు అనబడుతున్న వాళ్ళు, క్రీస్తు శకం చాలామంది ప్రయత్నాలు చేశారండి. కానీ వాళ్ళు భూగర్భంలో కలిసిపోయారు తప్ప క్రైస్తవాన్ని ఏం చేయాలి. క్రైస్తవం లెక్క ఎలాంటిది అంటే కదిలిచ్చే కొద్ది ఇంకా ప్రబలమైందే తప్ప తగ్గిపోయేది కాదు ఇది. ఇప్పుడు చూశారు కదా, ఈరోజు రెండు రాష్ట్రాల మధ్య ఎంతగా మరి క్రైస్తవం అనేది ఎంతగా ఒక ప్రబలంగా అయిపోయిందో. ఇంకా మీకు తెలియని విషయం చెప్పమంటారా, ఇంకా సువార్త ప్రబలం అయిపోయింది 5-6 రోజుల్లో. భయపడితే భయపడేది కాదు ఇది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించాలి. కాబట్టి ఇది యాక్సిడెంటా నిజంగానే హత్య అనేది త్వరలోనే మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా మనకు తెలియపరుస్తారు అధికారులు. అది అధికారులు తెలియపరిచిన తర్వాత మరి మేము ముందుకు మరలా నేను వస్తాను. వచ్చే ముందు చివరగా ఒక మాట మీ చెబుతున్నాం ప్రేమపూర్వకంగా. అది పగడాల ప్రవీణ్ కుమార్ గారు గొప్ప దైవజనులు. ఆయన సేవా జీవితం అనేది వాస్తవంగా ఇప్పుడు అతను మరణించిన తర్వాత అతని గురించి మనకు ఒక్కొక్క విషయం, అన్న చేసిన సేవ అనేది ఒక్కొక్క విషయం మనకు తెలుస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఇంత గొప్ప దైవజనుడు మన మధ్య లేడు అనే ఒక బాధ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో ఉంటుంది. మరి ఎంతోమంది అనాథ పిల్లల దగ్గర తీసుకొని తన కుటుంబంగా వాళ్ళకి సమృద్ధి కలిగించటం, చదివించటం, గొప్ప చదువులు చదివించటం, అలాగే ఎంతోమంది వృద్ధులకు సహాయం చేయటం, సమాజంలో ఉన్న ఎంతోమందికి సేవ చేయటం, ఇవన్నీ అన్నగారు చనిపోయిన తర్వాత ఒక్కొక్క విషయం మన ముందుకు వస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఇంత గొప్ప దైవజనుడు మన ముందు లేనందుకు ఎంతో బాధపడుతున్నాము. అయితే మరొకసారి ఇంత గొప్ప హతసాక్షి అయినందుకు కూడా సంతోషపడుతున్నాము. ఖచ్చితంగా అన్న భవిష్యత్తులో అపోస్తులు ఉన్నారు పరదేశంలో, ఖచ్చితంగా అన్నగారు కూడా ఆడే ఉంటాడు ఇప్పుడు ప్రజెంట్. భవిష్యత్తులో మనం కూడా మరణించిన తర్వాత అన్నగారిని కలుసుకునే అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి ఇంత గొప్ప దైవజనుడు మనం కోల్పోయినందుకు కొంచెం చింతిస్తున్నా కానీ మరొక వైపు ధైర్యంగా ఉంటుంది మనకి. దయచేసి మరి మనమంతా కూడా మన కుటుంబంలో ఒక బిడ్డ కాబట్టి ప్రవీణ్ కుమార్ గారు అన్నగారు వారి కుటుంబం గురించి, వారి పిల్లల గురించి, తన సతీమణి అక్కగారి గురించి, వారి తల్లిగారు వృద్ధాప్యంలో ఉన్న తల్లిగారి గురించి, ఎంతమంది అయితే అన్నగారు మరి చిన్నపిల్లల అనాథ పిల్లల్ని సేరదీస్తున్నారో వాళ్ళందరి గురించి, వారి కుటుంబం గురించి ప్రతి ఒక్కరు కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేయొచ్చు. ప్రభుని యేసుక్రీస్తు నామములో నా శుభములు మీకు.